విభాజిత ఇశ్రాయేలు దేశపు రాజుల గురించి మనం ధ్యానిస్తూ ఇప్పుడు ఐదవ రాజు జిమ్రీ. ఆ జిమ్రీ గురించే మనం ధ్యానించబోతూ ఉన్నాం. మంచిది. మొదటి రాజుల గ్రంథము 16వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనం.
తిర్సాలో తనకు నిర్వాహకుడగు
తిర్సాలో తనకు గృహ నిర్వాహకుడగు అర్సా ఇంట అతడు త్రాగి మత్తుడై ఉండగా యుద్ధ రథముల అర్ధభాగముల మీద అధికారి అయిన జిమ్రీ అతని మీద కుట్ర చేసి లోపలికి చొచ్చి అతని కొట్టి చంపి అతనికి మారుగా రాజాయను. చాలరా. ఈ చిన్న వాక్యం మన వినికిడిలో దేవుడు దీవించిన గాక. ఆమేన్. ఐదవ రాజు జిమ్రీ. ఇప్పుడు చదివామే, ఎలా రాజు అయినప్పుడు ఎలా పరిస్థితి మనకు తెలుసు. 2 సంవత్సరాలు పరిపాలించాడు. అతడు త్రాగుడుకు బానిస అవ్వటం వల్ల, త్రాగుడు అనే వ్యసనం వల్ల అతని యొక్క సైన్యంలో ఒక అధికారి మనకిక్కడ రాయబడి ఉంటుంది, యుద్ధ రథముల అర్ధభాగమునకు అధికారి అయినటువంటి ఈ జిమ్రీ ఏం చేస్తాడంటే కుట్ర చేసి మతుడైనటువంటి ఎలా అనేటువంటి రాజును కొట్టి చంపేసినట్లుగా మనం చూస్తాం. బైబిల్లో ఒక చక్కటి మాట మనకు కనపడుతుంది. మత్తయి సువార్త 10వ అధ్యాయము 26వ వచనం మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే, కాబట్టి మీరు వారికి భయపడకుడి, మరుగైనదేదియు బయలుపరచకపోదు, రహస్యమైనదేదియు చాలరా. ఇక్కడ రాయబడినటువంటి మాట మరుగైనది రహస్యమైనది, మరుగైనది బయలుపరచకపోదు, రహస్యమైనది తెలియపరచకపోదు. ఈ జిమ్రీ ఏం చేశాడు అంటే ఎవరికి తెలియకుండా రాజు ఒక ఇంటిలో ఉన్నప్పుడు రహస్యముగా కుట్ర చేసి ఏం చేస్తాడు అంటే రాజుని చంపేస్తాడు. అనుకుని ఉండొచ్చు, నేను యుద్ధంలోనే చంపేశానని, లేకపోతే ప్రతికూల పరిస్థితులను బట్టి రాజు చనిపోయాడని ప్రజలను నమ్మింప ప్రయత్నము చేసి ఉండుండొచ్చు. కానీ బైబిల్ ఏం చెప్తుందో అంటే రహస్యముగా చేసిన, చీకట్లో చేసిన, ఎవరికి కనపడట్లేదని చేసిన వాటన్నిటినీ దేవుడు ఒకనొక దినాన్న తప్పక బయలుపరుస్తాడు. నీవు రహస్యముగా ఏదైనా తప్పు చేస్తే దేవుడు తీర్పు దినాన్న పెద్ద LCD screen ఒకటి చేసి ఆ స్క్రీన్ మీద మనము చేసినటువంటి ప్రతి పాపములను, దోషములను అక్కడ మనకి చూపించి ఒప్పింప ప్రయత్నం చేస్తాడు.
కాబట్టి ఎవరు చూడట్లేదు అనుకోకూడదు, ఎవరికి తెలియదు అనుకోవద్దు, ఎవరు నన్ను గమనించట్లేదు అనుకోవచ్చు. కానీ ఆ దేవత దేవుడు మనందరినీ గమనిస్తూ ఉన్నాడు. జిమ్రీ అనుకున్నాడు, నేను రహస్యముగా ఎలాను చంపేశాను, ఎవరికి తెలియదు అని అనుకుని ఉన్నాడు. కానీ ఇక్కడ చూస్తే 10వ వచనం చదువుతున్నా చూడండి. అతన్ని కొట్టి చంపి అతనికి మారుగా రాజయ్యాడు. రాజు అయిన తర్వాత ఈయన ఎన్ని రోజులు పరిపాలించాడు అంటే, ఇప్పటి వరకు మనము చదివిన వారిలో తక్కువ ఏదంటే 2 సంవత్సరాలు. ఈ రాజు ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు అంటే ఎన్ని రోజులు తెలుసమ్మా? సంవత్సరాలు కాదు, ఈయన పరిపాలించింది కేవలం 7 రోజులు మాత్రమే పరిపాలిస్తాడు. ఇక్కడ మనం చూసినట్లయితే 15వ వచనం చదువుతున్నాం చూడండి. యూదారాజైన ఆసా ఏలుబడిలో 27వ సంవత్సరమున జిమ్రీ తిర్సాలో 7 దినములు ఏలెను. జిమ్రీ గురించి చాలా తక్కువగా రాయబడుతూ ఉంది. పరిపాలించినటువంటి కాలము కూడా చాలా తక్కువ కాలమే. 7 రోజులు పరిపాలించాడు. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే దేవుడు 7 రోజులు జిమ్రికి అవకాశం ఇచ్చాడు. ఈ 7 రోజుల్లో తనకు తాను రాజుగా ప్రూవ్ చేసుకునేటువంటి అవకాశం ఉన్న జిమ్రీ ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోలేకపోయాడు. ఎందుకు అంటే ఈయన రాజరికపు కుటుంబంలో వచ్చినవాడు కాదు, ఒక సామాన్యటువంటి సైన్యంలో ఒక అధికారిగా తన యొక్క జ్ఞానముని కానీ శక్తినే కానీ ప్రతిభా పాటవలన కానీ ప్రజలకు తెలియపరిచి, ఎస్ నేను కూడా రాజుగా పరిపాలించగలను అని ప్రజలకు ఒప్పింపచేస్తే, తన టాలెంట్ను చూపించగలిగితే మేబీ ఇంకొన్ని రోజులు లేదా ఇంకొన్ని సంవత్సరములు రాజు అయి ఉండవచ్చు. కానీ 7 రోజులు ఏం చేశాడు అంటే ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకోకుండా. 16వ వచనం చదువుతాను చూడండి. జిమ్రీ కుట్ర చేసి రాజును చంపినను వార్త అక్కడ దిగి ఉన్న జనులకు వినబడెను గనుక ఇశ్రాయేలు వారందరూ ఆ దినమున సైన్యాధిపతి అయిన ఉమ్రిని దండుపేటలో ఇశ్రాయేలు వారి మీద రాజుగా పట్టాభిషేకము చేసిరి. ఎక్కడైతే జిమ్రీ రాజయ్యాడని తెలిసిందో, మంచిగా కాదు, కుట్ర చేసి చంపి రాజయ్యాడని ఎప్పుడైతే తెలిసిందో ప్రజలందరూ ఏం చేశారంటే జిమ్రీ మంచివాడు కాదని, జిమ్రీని కాదని మరి ఒక రాజు అయినటువంటి ఓమ్రీని ఏం చేశారు? రాజును చేశారు.
చేసిన వెంటనే 17వ వచనం చదువుతున్నా చూడండి. వెంటనే ఒమ్రీ గిబ్రోతోనును విడిచి అతడును ఇశ్రాయేలు వారందరూ తిర్సాకు వచ్చి దాన్ని ముట్టడి వేసిరి. పట్టణము పట్టబడినని జిమ్రీ తెలుసుకుని తాను రాజనగరునందు చొచ్చి తనతో కూడా రాజనగరును తగలబెట్టుకుని చనిపోయాను. రాజుగా 7 రోజులు అవకాశం వస్తే ఆ వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచకుండా ఏం చేశాడు అంటే 19వ వచనంలో యెరోబాము చేసినట్లు ఇతడును యెహోవా దృష్టికి చెడుతనము చేయువాడైయుండి తానే పాపము చేయుచు ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడైనందున ఇలాగు జరిగెను. ఎలాగు జరిగెను? ఎలాగు జరిగెను? తనకు తానుగా రాజనగరంలోనికి వెళ్ళిపోయి తనకు తానే నిప్పంటించుకొని తనకు తానే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. కారణం ఏంటో తెలుసా? 7 రోజుల్లో దేవుడిచ్చిన ఒక అవకాశాన్ని సద్వినియోగపరచకుండా ఆ 7 రోజుల్లోనే పాపానికి గురువు ఎవరు? రాజుల్లో యెరోబాము. ఏ రాజు గురించి చెప్పినా ఇశ్రాయేల్లో ఆ రాజును కోట్ చేయాల్సిందే. యెరోబాము వలె పాపము చేసి, యెరోబాము వలె తప్పు చేసి. యెరోబాము ఏం చేశాడు అంటే, నేను మిమ్మల్ని విసిగించను, 5 తప్పులు చేసి పాపం చేశాడు. ఒక ల్యాండ్ మార్క్, రాజు ఎవరైనా సరే ఇలా తప్పు చేయొచ్చు అని చేసి చూపించాడు. దాన్ని అందరూ ఇశ్రాయేలు రాజులు అందరూ ఫాలో అయిపోయి యెరోబాము చేసినట్టుగా పాపం చేశారు. ఎలా అంటే ఇశ్రాయేలు అందరూ విగ్రహారాధన వైపు వెళ్ళిపోవటమే కాకుండా మమ్మల్ని కూడా నాశనం చేసేస్తాడని ప్రజలు గుర్తించి ప్రజలు రాజును చంపడానికి ప్రయత్నం చేశారు. వీళ్ళందరూ నా మీదకి వచ్చేస్తున్నారు అని గమనించి ఇతను రాజనగరంలోనికి వెళ్ళిపోయి తలుపేసుకుని ఆ రాజు మహల్కే నిప్పంటేసుకుని చచ్చిపోయాడు. అతను రాజయ్యి ప్రపంచాన్ని ఏలేద్దామనుకున్నాడు. తన రాజును చంపేసి ఏలాను చంపి నేను రాజు అయిపోయి సుఖభోగాలు అనుభవిద్దాం అనుకున్నాడు. కానీ విగ్రహారాధన వల్ల చంపకపోయి ఉంటే కొన్ని సంవత్సరాలు బతికుండేవాడేమో సైన్యాధిపతిగా, అర్ధభాగములకు అధికారిగా కొంత సమయం బతికేవాడేమో. రాజును చంపడం, విగ్రహారాధన ప్రోత్సహించడం, విగ్రహారాధన చేయటం ఫలితము తనకు తానే ఆత్మహత్య చేసుకుని చనిపోయిన వాడుగా మనం చూస్తాం. ఈ రాజును బట్టి మనము ఏం నేర్చుకోవాలి? ఎస్, పరిపాలించింది 7 రోజులే కావచ్చు, కానీ 7 రోజుల్లోనే యెరోబాము చేసినంత పాపం చేశాడంట.
7 రోజుల్లోనే యెరోబాము ఎన్ని తప్పులు చేశాడో, 24 సంవత్సరాలు చేసినటువంటి తప్పులన్నీ ఈ రాజు 7 రోజులు చేశాడు. అంటే పాపాన్ని అంత స్పీడ్గా తీసుకెళ్ళిపోయాడు. ప్రజలకే కోపం రప్పించేంతగా, ప్రజలే వ్యతిరేకించేంతగా, ప్రజలే నువ్వు మాకు మంచోడు కాదు అని వేరే రాజును ఏర్పాటు చేసుకునే అంతగా తప్పు చేశాడు. ఫలితము తనకు తానే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, జిమ్రీని బట్టి మనము ఏం నేర్చుకోవచ్చు? బైబిల్లో ఇలాంటి వ్యక్తి ఒకరు మనకు దొరుకుతారు, కుట్ర చేసిన వ్యక్తి ఎవరు అంటే యేసు ప్రభు శిష్యులలో ఇస్కరియోతు యూదా కుట్ర చేసి డబ్బుకు అమ్ముడుపోయి ఒక మోసపూరిత ముద్దు పెట్టి యేసు ప్రభువుని అధికారులకి అప్పచెప్తారు. ఫలితం ఏమవుతుంది? అతను కూడా సేమ్ ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంటారు. మనము ఎప్పుడు ఇతరుల మేలు కోరాలి కానీ ఇతరుల పట్ల మనం ఎప్పుడూ చెడు ఆలోచన చేయకూడదు, వారికి ఎప్పుడు కీడు చేయకూడదు. మంచి చేయకపోయినా పర్లా, కానీ ఇతరులకి తెలిసి మనం ఎప్పుడు ఏం చేయకూడదు? కీడు చేయకూడదు. కీడు చేస్తే బైబిల్లో దాని యొక్క ప్రతిఫలము పొందిన వాళ్ళు అందరూ ఉన్నారు. కీడు చేసి బాముకు తిన్న వాళ్ళు ఎవరు లేరు. కీడు చేసి బాముకు తిన్న వాళ్ళు బైబిల్లో కానీ బయట కానీ ఎవరు లేరు. నువ్వు మేలు చేయకపోయినా పర్లేదు, కానీ ఇతరులకు మనం ఎప్పుడూ కీడు చేయ ఆలోచనే మనకు రాకూడదు. జిమ్రీ రాజును చంపి తను రాజభోగం అనుభవిద్దాం అనుకున్నాడు. ప్రజల వ్యతిరేకత, పాపముల వ్యతిరేకత, ఫలితము తనకు తానే ఆత్మహత్య చేసుకున్నాడు. జిమ్రీని బట్టి మనం ఏం నేర్చుకోవాలి? ఇతరుల మీద ఇతరులు నాశనం చేయాలని కానీ, ఇతరులని ఇబ్బంది పెట్టాలని కానీ, ఇతరులని చెడు వైపు తీసుకువెళ్ళాలని కానీ, ఇతరుల కీడు గురించి ఆలోచించాలనేటువంటి ఆలోచన మనలోనికి వస్తే ఏమవుతుందో తెలుసా? మత్తయి సువార్తలో మనం చదివేమే, రహస్యంగా నీవు తప్పు చేసినా మరిగేయుండు నువ్వేం తప్పు చేసినా దేవుడు వాటిని ఒప్పింపచేసి నిన్ను వాళ్ళకి ఎంతైతే కీడు చేస్తావో దానికి ప్రతిఫలము నీ జీవితంలోకి రప్పిస్తాడు. దానికి సాక్ష్యమే ఇస్కరియోతు యూదయ కావచ్చు, జిమ్రియే కావచ్చు. ఇతరుల కొరకు ప్రార్థన చేద్దాం, ఇతరుల మేలు కాంక్షిద్దాం తప్ప ఇతరుల కీడు గురించి మనం ఎప్పుడు ఆలోచన చేయకూడదు. ఎక్కడైనా మీ నడతను, ప్రవర్తనను, మాటలను సరిచేసుకుని సన్మార్గంలోనికి వెళ్ళండి. అతి కృప దేవుడు మీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.